Praise the lord. కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నీ తట్టు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొంటిని. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీదే ఆశతో నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రిజాముల యందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చే గానము చేయుచున్నది. కాగా నా జీవిత కాలమంతయు నేను ఈలాగున నిన్ను స్తుతించెదను. నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడువై ఉంటివి. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడిచేయి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణము నశింపజేయవలెనని వారు దానిని వెదుకుచున్నారు. వారు భూమి క్రింద చోట్లకు దిగిపోదురు, బలమైన ఖడ్గమునకు అప్పగింపబడదురు, నక్కల పాలగుదురు. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడును అతిశయించును. అబద్ధములాడు వారి నోరు మూయబడును. Thank you.